శ్రీమాత్రే నమః. వారాహి దేవ్యే నమః. జీవితంలో స్థిరపడాలన్న కోరిక ఉండి స్థిరపడలేక ఇబ్బందులు పడుతున్న వారి కోసమైతే ఈరోజు ఒక మంచి పరిహారాన్ని చెప్పబోతున్నానండి. ఈ కార్యసిద్ధి పరిహారాన్ని కనుక మీరు చేసినట్లయితే ఊహించని విధంగా జీవితంలో స్థిరపడిపోతారనమాట. అంటే ఆరోగ్యపరంగా కానీ, డబ్బు పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ అన్నీ సమకూరి జీవితంలో స్థిరపడతారు. దానికోసం అయితే కనుక 9 గురువారాల పాటు ఇప్పుడు చెప్పిన పరిహారాన్ని చేయండి. ఏమి లేదండి, 9 గురువారాలు అంటే గురువారం రోజు ఉదయాన్నే శివాలయానికి వెళ్ళి కొబ్బరికాయను పగలకొట్టి ఆ కొబ్బరికాయలో ఏదైనా ఒక చిప్పలో కనుక ఆవు నెయ్యిని వేసి శివాలయంలో దీపం వెలిగించినట్లయితే కనుక మనకున్న సమస్యలన్నీ తొలగిపోయి జీవితంలో స్థిరపడతామండి. నేను స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా, కొబ్బరికాయని ఇలా పగలకొట్టిన తర్వాత 3 దీపాలు అనేవి వేసి దీపారాధన అనేది వెలిగించాలి. ఇలా 9 గురువారాలు శివాలయంలో వెలిగించండి ఆవు నెయ్యితోటి. దీనిని నారికేళ దీపం అంటారండి. ఇది చేయటం వలన చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ 9 గురువారాలు కూడా గోమాతకు, ఆవుకి ఏ అయినా సరే ఒక ప్రసాదంలాగా, అంటే అది గడ్డి కావచ్చు లేదా వేరే శనగలు కావచ్చు, ఏదైనా సరే గోమాతకు తినిపించటం వలన మనకున్న దోషాలు అనేవి తొలగిపోయి మనం స్థిరపడటానికి ఇంకా తొందరగా ప్రయత్నం అనేది జరుగుతుందన్నమాట. ఆ శివుని అనుగ్రహంతో, గోమాత అనుగ్రహంతో తొందరగా జీవితంలో స్థిరపడటం కోసమైతే ఈ పరిహారం బాగా పనిచేస్తుందండి. కాబట్టి ఎవరైనా సరే మేము స్థిరపడలేదు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పరిహారాన్ని ప్రయత్నించండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video. స్వస్తి.